సింహాచలంలో నరసింహస్వామికి చందనోత్సవం ఎందుకు చేస్తారు తెలుసా? ఒక చిన్న స్టోరీ అయితే మాత్రం నేను చెప్తున్నానండి. అన్నీ ఇక్కడ మా రాజమండ్రిలో కూడా సేమ్ అక్కడ సింహాచలంలో ఎలా జరిగిందో అలాగే చేస్తారు. అసలు ఆ స్వామివారికి చందనోత్సవం వెనుక ఉన్న చిన్న కథ. హిరణ్యాక్షుని హిరణ్యకశిపులు రాక్షసరాజులుగా జన్మించి భూదేవిని గడగడలాడించిన కథ. ఆది వరాహ రూపంలో శ్రీహరి అవతరించింది. హిరణ్యాక్షుడిని సంహరిస్తాడు. దాంతో అతని సోదరులు హిరణ్యకశిపులు హరిద్వేషంతో స్వామి భక్తులను కష్టాల పాలు చేస్తాడని అందరికీ స్టోరీ తెలిసిందే కదండి. ఆ సమయంలో కోసమే వేచి ఉన్న శ్రీహరి తన సేవకుడైన సుముఖుడిని హిరణ్యకశిపునిగా తనయుడైన ప్రహ్లాదుడిగా ప్రసాదిస్తాడు. గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుంచి హరినామ స్మరణతో ఎదిగిన ప్రహ్లాదుడు తండ్రికే కటకటంగా పరిగణిస్తాడనమాట. తనను భర్త శత్రువైన హరినామ స్మరణ నుంచి కొడుకును మళ్లించాలని హిరణ్యకశిపుని విశ్వ ప్రయత్నం చేస్తాడు. ఎన్ని విధాలుగా శిక్షించినా కూడా మనసు మార్చుకోడు ప్రహ్లాదుడు. చివరికి ప్రహ్లాదుడిని సముద్రంలో పాడేయమని భటులను ఆదేశిస్తాడు హిరణ్యకశిపుడు. కానీ శ్రీహరి ప్రహ్లాదుడిని కాపాడి నృసింహావతారం హిరణ్యకశిపునిగా అంతమొందిస్తాడు ప్రహ్లాదుడు. అయితే శ్రీహరి వరాహమూర్తి నృసింహమూర్తి కలిసిన ఏక ఏక అవతార రూపంలో ప్రత్యక్షం కావాలని ప్రార్థిస్తాడు. ఆ రూపంలోనే సింహాద్రిపై కొలువు తీరిన వరాహలక్ష్మి నృసింహస్వామికి ఆలయాన్ని నిర్మించి అర్చిస్తాడనమాట. అదే సింహాచలం. కృతాయుగములో ఆ దేవాలయం శిథిలమైన స్వామి శిథిలమైనందున ఆ స్వామి మళ్ళీ ఆలయ గర్భన కనుమరుగే ఉంటాడు. కొంతకాలానికి చంద్రవంశ ప్రభువైన పురూరవుడు ఆకాశ ఆకాశయంలో చేస్తూ అలా సింహాద్రిపై తరచి చూస్తుండగా వరాహలక్ష్మి నృసింహమూర్తి కనిపిస్తాడు. ఆ విగ్రహంపై పైకి తీసి ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేశాడు చేస్తాడు. ఆ సమయంలోనే ఆకాశవాణి పురూరవుని ఉద్దేశించి ఆ వరాహలక్ష్మీ నృసింహస్వామి నుంచి బయలుపడే అగ్నికీలకం అక్కడ పర్వతావళిగా వహిస్తాయని, ఆ ప్రమాదాన్ని నివారించేందుకు మందమైన చల్లని చందన లేపనంతో నిత్యము కప్పి ఉంచమని, ఆ రూపంలోనే స్వామి అర్చించమని చెబుతుంది ఆకాశవాణి. సంవత్సరానికి ఒక్కరోజు వైశాఖ శుద్ధ తదియ నాడు స్వామివారి నిజరూప దర్శనం అది చూస్తామన్నమాట. మిగతా సంవత్సరం అంతా కూడా చందనంతో స్వామివారు అలాగే అలంకరించబడి ఉంటారన్నమాట.
ఆనాటి నుండి పురూరవుడు చక్రవర్తి నరసింహ చక్రవర్తి వరాహస్వామికి చందన లేపనంతో అలంకరించి ఆరాధించడం ప్రారంభిస్తాడనమాట. సింహాచలం మీద నెలకొన్న శ్రీ వరాహలక్ష్మీ స్వామి వారి దేవాలయం కదండి ఇది. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ తదియ నాడు స్వామివారి నిజరూప దర్శనం కలుగుతుందన్నమాట. అనంతరం వైభవంగా చందనోత్సవాన్ని నిర్వహిస్తారు. ఆ ఉత్సవాన్ని కళ్ళారా చూసిన వాళ్ళకి సర్వశుభాలు కలుగుతాయి. ఒక ప్రగాఢ విశ్వాసం అండి. సింహాచలంలో ఎలాగ జరుగుతుందో ఇక్కడ రాజమండ్రిలో కూడా సేమ్ సింహాచలంలో ఎలా జరుగుతాయో స్వామివారికి ఇక్కడ కూడా అలాగే జరుగుతాయి. మేము ఈ గుడి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటామండి ఈ గుడికి. చందనోత్సవం రోజున దేవుడిని తప్పకుండా నిజరూప దర్శనం అయితే మాత్రం మేము చూస్తాం. ఇది సింహాచలంలో నరసింహ.